ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో జరిగిన దిగ్భ్రాంతికరమైన సంఘటన ఇది. అక్కడ పంతొమ్మిదేళ్ల బాలికపై ఏడు రోజుల వ్యవధిలో ఇరవై మూడు మంది మగాళ్లు సామూహిక అత్యాచారం చేశారు. ఆమె పన్నెండవ తరగతి చదువుతోంది. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నగరంలోనే ఉన్న హుక్కాబార్కు ఆమె స్నేహితుడు ఆమెను తీసుకువెళ్లాడు. అక్కడ మత్తుమందిచ్చి పలుమార్లు వేరువేరు చోట్ల ఆమె శరీరంపై వాళ్లు దాడి చేశారు. న్యాయ వ్యవస్థ, చట్టం ఎన్నున్నా సరే ఇటువంటి దుస్సంఘటనలు దేశంలో వేరువేరు ప్రదేశాల్లో వివిధ రకాలుగా జరుగుతూనే ఉన్నాయి. ఈ బాలికపై అత్యాచారానికి పాల్పడిన వాళ్ళు ఆమెతో కలిసి చదువుకుంటున్న వాళ్ళు, సామాజిక మాధ్యమాల్లో పరిచయమైన వాళ్ళు ఉన్నట్టు తెలుస్తోంది. అంటే ఎవరో ముక్కుమొహం తెలియని వాళ్ళు కాదన్నమాట. నిత్యం మాట్లాడేవాళ్లు సహా విద్యార్థులే ఈ దురాగతానికి ఒడిగట్టారని అర్థమవుతోంది. ఈ లెక్కన మగపిల్లలతో మాట్లాడడమే నేరం అవుతోంది. ఎవరెవరో చేసిన అనాగరిక పనికి ఒక వర్గం మొత్తం ఆ అపరాధ భారాన్ని మోయాల్సొస్తోంది. ఇక్కడ వర్గం అంటే మళ్ళీ ఏదో అనుకునేరు, మొత్తం మగజాతికే మచ్చ తెస్తోంది. అంతే కదా, ఈ మగజాతి ఇంతే అనే ఒక్క మాటతో మగవాళ్లందరినీ ఒకే ఘాటన లెక్కేస్తున్నారు. పిల్లల పెంపకం మీద నమ్మకం ఉండడం మంచిదే, కానీ వారి ప్రవర్తన మీద ఓ కన్నేసుంచడం చాలా చాలా ముఖ్యం. అసలు ఈ వారణాసి సంఘటన అబద్ధమైతే బావుంటుందని కొంతమంది వ్యధ చెందడం చూసాం. మన ఇంట్లో పిల్లల్ని ఎలా కాపాడుకోవాలని వణికిపోతున్నారు చాలామంది. మన ఇంటి మగపిల్లాన్ని కూడా సందేహించాల్సిన స్థితి ఏర్పడుతోంది. మనిషి మృగంగా మారిపోతున్నాడేమిటా అని తలలు పట్టుకుంటున్నా కూడా ఏం అర్థం కావడం లేదు. జీవపరిణామం తిరోగమిస్తుందా అనుకోవాలని మిత్రుడొకడు వాపోతుంటే నాకు భయమేసింది. ఎందుకంటే ఏడు రోజుల పాటు ఆ పంతొమ్మిదేళ్ల యువతికి నరకం చూపించిన వాళ్ళు తెలిసిన వాళ్ళు కావడమే అత్యంత ఘోరంగా తలపిస్తోంది. దేశం మొత్తం నిర్ఘాంతపోయేలా భారతదేశం పరువు గంగలో కలిపేశారు. సామాజిక మాధ్యమాల వలలో చిక్కుకుంటున్న ఇలాంటి బాలికలకు ఇది అందమైన మాటల పందిరి కాదని మాయా జలతారని చెప్పేవాళ్లుండాలి. చెప్పడమే కాదు, నిగ్గదీసి ఏం చేస్తున్నారో తెలుసుకోవాలి. ఇలాంటి వాటి విషయంలో చైల్డ్ ప్రైవసీ అనేది ఒట్టి బూటకమని తెలుసుకోవాలి. పంతొమ్మిదేళ్ల అమ్మాయి హుక్కాబార్కి వెళ్లగలిగేలా ఆమె స్నేహితుడు ఆమెను ప్రేరేపించగలిగాడంటే వాళ్ళు అసలు ఎలాంటి చోట్లకు వెళ్ళొచ్చారో మనం ఊహించుకోవచ్చు. ప్రస్తుత సమస్య ఆ యువతికి మాత్రమే పరిమితం కావడం లేదు. భారతీయ యువత వయసు నిషేధం ఉండే చోట్లకి ఎలా వెళ్ళగలుగుతున్నారు? ఇదే ఇప్పుడు ప్రశ్న. ఇలాంటివి జరిగినప్పుడే భారతీయ న్యాయ వ్యవస్థలు ఇంకొంచెం ముందడుగేయాల్సిన అవసరం ఉందని తెలుస్తోంది. వారణాసి దుర్ఘటనలోని అమ్మాయి ఆ రోజు రాత్రికి ఇంటికి రాకపోతే ఆ రోజే ఆమె కుటుంబీకులు ఫిర్యాదు చేసి ఉండాలిగా. టీనేజ్ పిల్లలు పార్టీలు పబ్బులు అంటూ తమ వయసు సావాసగాళ్లతో వేళాపాళ లేకుండా తిరుగుతున్నారంటే దానర్థమేంటి? పెంపకం సరిగ్గా లేదనా, లేకపోతే విచ్చలవిడిగా వదిలేశారనా? పంతొమ్మిదేళ్ల యువతి హుక్కాబార్కు వెళ్లడాన్ని సమర్థించలేం. ఆ ప్రదేశం ఏంటో తెలుసు, వెళ్లిన తర్వాత అది ఎలా దారి తీయొచ్చో కూడా తెలుసు. అంత అవకాశం ఇవ్వడం దేనికి? సున్నితంగా తిరస్కరించే ఒక్క అవకాశమైతే ఉంటుంది కదా. మత్తులో విచక్షణా జ్ఞానం కోల్పోయిన తమ మగ స్నేహితులు ఎలాంటి దుశ్చర్యలకైనా పాల్పడతారనే ఒక అవగాహన ఉండి తీరాలి. అటువంటి మగవారి స్నేహాన్ని దూరం పెట్టుండాల్సి.